హలో ఫ్రెండ్స్, ఈరోజు వర్షం పడుతుంది. అలా అని పాలకూర పకోడీ చేద్దాం అనుకున్నాను. ముందుగా కావాల్సింది ఏంటంటే తోటకూర పకోడీ చేస్తున్నాను, పాలకూర కాదు తోటకూర పకోడీ. ముందుగా కావాల్సింది తోటకూర. అదిగోండి మన ఆర్గానిక్ తోటకూర వచ్చేసింది. ఇదిగోండి మన ఆర్గానిక్ తోటకూర. ఓకేనా, ముందు దీన్ని కట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, తోటకూర అనేది నేను కట్ చేస్తాను. దీనికి ఆకులు మాత్రం చాలు, కాడలు అవసరం లేదు. కానీ ఇది లేతగా ఉంది కాబట్టి నేను కాడలతో కట్ చేస్తున్నాను. ఓకేనా, ఇలా కట్ చేసుకుంటే ఏమైందంటే మళ్ళీ మనకి ఫ్రెష్గా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎట్లాగో మనకి కాడలు బాగా ఉంది కాబట్టి అది కట్ చేద్దాము, అది లేతగా ఉండిద్ది. అదే ముందు పోసాను, ఇదే తర్వాత పోసాను, ఇది లేతగా ఉంది. కానీ అది అనుకోండి ఆకులతో ఉంది కాబట్టి ఆకులు కట్ చేద్దాం. ముందుగా మనం కరివేపాకు కూడా కట్ చేసుకుందాం రండి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు మన ఆర్గానిక్ కరివేపాకు. ఇలా కాడలతో కట్ చేయటం వలన మళ్ళీ మనకి ఫ్రెష్గా వస్తూ ఉండిద్ది. అందుకని కట్ చేసుకుంటూ ఉండండి. మీరు ఎప్పుడు ఇలా ఇలా తీసుకుంటాం వల్లనే కరివేపాకు అనేది బాగా వచ్చింది. ఓకేనా, ఇప్పుడు తోటకూర కట్ చేద్దాము. ఇక్కడ పెట్టేసి తోటకూర అనేది చూడండి ఇలా ఎంత చిన్నగా ఉందో. అసలు ఇది కూడా అవసరం లేదు, నేను ఇలా కట్ చేస్తాను. దీన్ని కటింగే ఫ్రెండ్స్, బాగా చేయాల్సింది ఏంటంటే కటింగ్. మనం ఇలా కట్ చేసుకుంటా ఉంటుంటే మళ్ళీ వస్తూ ఉండేది తోటకూర అనేది. చూసారా, మనకి ఎంత కావాలో అంత తీసుకోవటం. అక్కడ పోసాను ఆల్రెడీ, అది చూపిరా
ఇదేనా? బెండకాయ మొక్కలు దీని పక్కనే ఉన్నాయి.
నువ్వు చూపించు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసి వేసుకుంటున్నాం కదా, ఇది మళ్ళీ వచ్చింది. ఇది కట్ చేసిందంతా మళ్ళీ వచ్చేసింది. చూసారా ఎలా కట్ చేశానో నేను. ఎక్కువగా వేసుకోవాలి ఆకుకూర అనేది, ఎక్కువగా వేసుకోవాలి. పిల్లలు ఒక్కోసారి తోటకూర అనేది తినరు, తోటకూర అంటారు. అప్పుడు ఇలా పకోడీ చేసి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు తోటకూర కట్ చేసుకున్నాం కదా, ఇటు నీట్గా కడుక్కున్నాం. కడుక్కున్న తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా కటింగ్ చేయాలనేది. చూడండి ఫ్రెండ్స్, తోటకూర అనేది నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్గా మనకు మసాలా కావాలి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర. ఇవి మనం మిక్సీలో పట్టేయాలి. ఇంకో చూడండి, మిక్సీలో పట్టాలి. నేను మిక్సీ పట్టిన తర్వాత ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఓకేనా?
ప్రాసెస్.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు తోటకూర ఎలా కట్ చేయాలో చూపిస్తాను. దానికన్నా ముందు మనం సమోసాలు కొన్నప్పుడు పచ్చిమిరపకాయలు ఇస్తారు కదా, అవి మనకు రాదు అనుకుంటారు చాలామంది. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఆ ఉప్పు పచ్చిమిరపకాయలు ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం గ్లాసులో వాటర్ తీసుకోండి. ఇలా కొంచెం వాటర్ తీసుకోండి, దీంట్లో సాల్ట్ వేయండి, కొంచెం ఎక్కువే వేసుకోండి. ఓకేనా? వేసుకున్న తర్వాత ఇలా పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఇలా ఉన్న వాటిని ఇలా నీళ్ళల్లో వేసేయండి.
ఎందుకు మాలా?
అలా వేస్తే ఏమైందంటే దూరం ఇలా ఘాటు పెట్టండి. ఘాటు పెట్టకపోతే మీరు నూనెలో వేసినప్పుడు పేలుద్ది. ఇలా చేసిన ఘాటు పెట్టిన పచ్చిమిరపకాయలు దాంట్లో వేయటం వలన ఆ ఉప్పు నీళ్ళు అనేది పచ్చిమిరపకాయ పీల్చుకునిద్ది. మునిగేటట్టు వేయండి నీళ్ళు. చూడండి, నేను అందుకే గ్లాస్ తీసుకున్నాను, గిన్నె అయితే మునగదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా తీసుకున్నారు కదా, వీటిని కొంచెం సేపు మనం పిండి కలుపుకుని పకోడీ వేసిన సేపు ఈ నీళ్ళలో, ఉప్పు నీళ్ళలోనే ఉంచండి. తర్వాత డ్రీప్ ఫ్రై చేయండి. సమోసా పచ్చిమిరపకాయ రెడీ అయింది. సమోసాలు ఇచ్చినప్పుడు పచ్చిమిరపకాయలు ఇస్తాడు కదా, అవి ఇవి. ఇప్పుడు నేను కటింగ్ అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ ఉల్లిపాయ కోసేస్తున్నాను. చాలా సన్నగా కోసుకోవాలి ఫ్రెండ్స్, మీరు నిదానంగా కోసుకోండి, నాకు అలవాటే కాబట్టి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయ. మళ్ళీ ఇలా తిప్పండి, ఇలా వచ్చేసింది చక్కగా నీట్గా ఉల్లిపాయ అనేది. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కోసేయండి. ఓకేనా? దీన్ని ఇప్పుడు మీరు దేంట్లో అయితే కలుపుకుంటారో దాంట్లో వేసేయండి ఉల్లిపాయ. ఉల్లిపాయ కూడా వేసుకోవాలి పాలకూర పకోడీకి. సేమ్ మనం కొనుక్కుంటాం బయట స్వీట్ షాప్లో అట్లా అమ్ముతారు కదా, అదే ఇది సేమ్ అలాంటిది. ఇలా మడత పెట్టేయండి ఫస్ట్. కాడలు ఏమన్నా, నాది ఆర్గానిక్ తోటకూర కాబట్టి నేను కాడలు తీసాను. మీరు కొనుక్కొచ్చుకున్న తోటకూర అయితే ఇది ఇట్లా ఇట్లా ఆకులు మాత్రమే తుంపుకోండి, కాడలు వేయబాకండి, అవి ఏగవన్నమాట. నాది ఆర్గానిక్దే కాబట్టి నేను కాడలు అనేది వేసుకున్నాను. చూడండి, ఇంత సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కొయ్యాలి మీరు తోటకూరని. ఓ గట్టిగా. ఇప్పుడు ఇది సన్నగా లేదు కదా, మళ్ళీ దీన్ని ఇలా మడత పెట్టండి. మీకు చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ దీన్ని ఇలా మడత పెట్టేసి ఇప్పుడు సన్నగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత సన్నగా కోసానో చూడండి మీరే. నేను రెండు విధాలుగా కోస్తాను తోటకూర. ఇప్పుడు ఇది చూపించాను కదా. మళ్ళీ మడత పెట్టండి, మళ్ళీ కొయ్యండి,
సన్నగా అయిపోయింది.
సన్నగా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత సన్నగా కోసానో మీరే చూడండి, ఎంత సన్నగా వచ్చిందో. ఇంత సన్నగా పర్పుల్ లాగా కోసేసుకోవాలి, బాగా సన్నగా. ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు తోటకూర కట్ చేశాను కదా, అలాగే పుదీనా కట్ చేస్తున్నాను. ఓకేనా? పుదీనా అనేది కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవడం కన్నా నేను ఎక్కువగా ఇలానే కట్ చేస్తాను.
చూడండి ఎంత సన్నగా వచ్చిందో. తోటకూర కూడా నేను ఇలాగే కట్ చేస్తాను ఎక్కువ శాతం, కానీ మీకు చూపించాలని నేను అలా కట్ చేశాను అనమాట. ఇదిగోండి ఎంత సన్నగా కట్ చేశానో చూడండి, ఇంత సన్నగా కట్ చేయండి. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేయాలో నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ పక్కన పెడదాము. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ మనం శనగపిండి వేయాలి. ఎంత అంటే ఒక 2 కప్పులు శనగపిండి, ఒక కట్ట తోటకూరకి 2 కప్పులు శనగపిండి. ఓకేనా? వేసేసాం కదా. ఇప్పుడు 2 కప్పులు శనగపిండికి పావు కప్పు బియ్య పిండి, పావు కప్పు బియ్య పిండి. కానీ నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, నాకు గట్టిగా క్రిస్పీగా ఉంటేనే ఇష్టము. మీకు మెత్తగా కావాలంటే నేను చెప్పింది 2 కప్పులకి 1 కప్పు శనగపిండి, 2 కప్పులు శనగపిండికి 1 కప్పు, కప్పు కూడా కాదు, పావు కప్పు బియ్య పిండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పెట్టాం కదా, అల్లము, పచ్చిమిరపకాయ, జీలకర్ర పేస్ట్. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి, కానీ నేను వెల్లుల్లిపాయ వేసుకోను, నాకు అంతగా ఇష్టం ఉండదు. చూడండి ఇలా కచ్చా బిచ్చాగా మిక్సీ పెట్టాలి, మెత్తగా పట్టొద్దు. ఇలా కచ్చా బిచ్చాగా పట్టండి. ఈ పేస్ట్ ఇందులో వేసేయండి. ఓకేనా? ఇందులో వేసేయండి. దీన్ని ఉంచండి, తర్వాత నీళ్ళు పోద్దాము. అలాగే కారం, మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయ వేసాము, చూసే వేసుకోవాలి కారం అనేది. చూడండి చాలు, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి అది చాలు మనకి. అండ్ సాల్ట్ పకోడీకి ఎప్పుడైనా కొంచెం తక్కువగా వేసుకోండి. ఇదిగోండి అర స్పూన్ చాలు. ఇప్పుడు మసాలా పకోడీ కాబట్టి మనం చేసేది, నేను ఇంట్లో చేసిన ఓల్ గరం మసాలా. ఎంత వేసుకోవాలి అంటే ఓ గంటలు గంటలు ఏ అవసరం లేదు. ఇదిగోండి పావు టీ స్పూన్, ఎక్కువ ఎక్కువ అవసరం లేదు, పావు టీ స్పూన్. ఇప్పుడు మనం దీన్ని ముందుగా కలుపుకోవాలి. నీళ్ళు అసలు ముందుగా పోసుకోవద్దు మీరు ఎప్పుడు కూడా. ఉల్లిపాయ పకోడీకైనా దేనికైనా ముందు నీళ్లు పోసుకోవాలని. ఇలా ఇలా కలపండి బాగా. ఇలా కలిపితే ఏమైందంటే దీంట్లో ఉన్న వాటర్ తోటి సరిపోయింది. సరిపోకపోతే అప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. నేను ముందుగా ఇలా కలుపుతున్నాను. అలాగే ఆయిల్ పెట్టేసేద్దాం. ముందుగా ఆయిల్ అనేది పెట్టుకుందాము. ఆయిల్ పెట్టుకున్నాం. ఆయిల్ ఏంటంటే మనం ముందుగా పెట్టుకుంటే అది కలిపే లోపల వేడొచ్చేసింది ఆయిల్. మీకు ఎంత ఆయిల్ కావాలో అంత వేసుకోండి, నాకు అది సరిపోయింది. మునిగేటట్టు ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ దాన్ని ఎక్కువ నూనె నుంచి మళ్ళీ 2-3 సార్లు వేసి అట్లా ఎందుకు, మనకు సరిపోనే వేసుకుందాం. చూసారా, ఇదిగోండి నేను ఇంకా నీళ్ళు అనేది పోయలేదు. ఆ మసాలా అంతా పట్టేటట్టు కలుపుతున్నాను. ఉప్పు, కారము, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్టు అండ్ కొంచెం చిటికుడు నా ఇంట్లో చేసిన గరం మసాలా. ఇప్పుడు ఏం చేయాలంటే లైట్గా లైట్గా ఫ్రెండ్స్ ఇలా పోయిబాకండి నీళ్ళు, ఇది ఇలా ఇలా జులకరించుకుంటే కలుపుకోండి. అర్థమైందా? ఎప్పుడైనా సరే ఉల్లిపాయ పకోడీకి, తోటకూర పకోడీకి ఓ మెత్తగా ఉండకూడదు పిండి, గట్టిగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ తెలుసు, అయినా నేను చెప్తున్నాను అనమాట. నా స్టైల్లో నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా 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 జల్లుకుంటూ కలపండి, ఇలా గట్టిగా. ఓకేనా?
ఇది కలిపేసి ఒక గంట ఒక అరగంట పక్కన బట్టి పని అంతా అయ్యాక వేసుకోవచ్చు అనుకుంటే మీకు పకోడీ క్రిస్పీగా రాదు. ఇది అంటే వెంటనే కలపటం, పకోడీ నూనెలో వేసేయటం. అందుకని నేను ముందుగానే ఆయిల్ అనేది పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. కొంచెం వాటర్ పడతాయి అంతే, ఎక్కువ పట్టవు, కొంచెం చాలు. ఇలా ఉండాలి ఫ్రెండ్స్. ఇలా తడి పొడిగా పిండి ఉండాలి. చూడండి అదిగో, ఇలా తడి పొడిగా ఉంటేనే మీకు క్రిస్పీగా పకోడీ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇది 3 రోజులైనా 4 రోజులైనా నిల్వ ఉండిద్ది. మనం చక్కగా ఒక కవర్లో పెట్టేసి గట్టిగా గాలి పోకుండా మూత పెట్టేస్తే, నువ్వు ఇప్పుడైతే ఎలా వేసావు క్రిస్పీనెస్ పకోడీ, అప్పుడు కూడా 2 రోజుల తర్వాత కూడా అలాగే ఉండిద్ది. వర్షం పడుతుందని మార్నింగ్ మార్నింగ్ పకోడీ వేస్తున్నాను. వేసి అక్కడ పెట్టుకున్నాను అనుకోండి, పని అయిపోయింది. ఇందాక పూజ చేసినప్పుడు ఏమీ లేదు, ప్రసాదంగా యాపిల్ ఉంటే పెట్టేశాను సోమవారికి. చూడండి ఫ్రెండ్స్ ఇదిగోండి. కాదు మాకు కొంచెం మెత్తగా అయిపోయింది పిండి అనుకుంటే ఇప్పుడు కొంచెం బీ పిండి కలుపుకోవచ్చు, శనగపిండి కానీ బీ పిండి కానీ. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఆయిల్లో వేసి చూపిస్తాను. ఆయిల్ ఇంకా వేడెక్కాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అనేది వేడెక్కింది. ఇలా సుద్దలు సుద్దలుగా వేయబాకండి, ఓకేనా? ఇలా చక్కగా చిన్న చిన్న పకోడీలుగా వేయండి. మా ఇంట్లో ముసలమ్మ ఉందలేండి, మా బుడ్డదే ముసలమ్మ అంటే, దానికోసమే కొంచెం నీళ్ళు పోసి కొంచెం మెత్తగా కలిపా. నాకైతే గట్టిగా పిండి కలుపుకుని తడి పొడిగా వేసుకుని తింటాను ఫ్రెండ్స్ నేను. మా వారికి కూడా ఇట్లా మెత్తగుంటేనే ఇష్టపడతాడు, వాళ్ళ కోసమే నేను కొంచెం నీళ్ళు కలిపాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వేసుకోండి. సన్నటి మంట పెట్టండి, మర్చిపోయాను. నూనె వేడెక్కిన తర్వాత మీడియం మంట పెట్టండి. హై పెట్టేశారంటే లోపల పచ్చిదానం ఉండిద్ది, పకోడీ అనేది ఏగదు. ఇలా
ఇలా నిండిపోయింది అక్కడ.
ఉల్లిపాయ కాదు, ఇది పాలకూర పకోడీ.
అక్కడ నిండిపోయింది అంటున్నా.
నిండలేదు, ఇంకా కొంచెం ఉందిలే నాన్న.
ప్లేస్ ఉందా?
చూడండి ఫ్రెండ్స్, ఇలా కూడా వేసుకోవచ్చు మీరు. ఇలా వీటినే మళ్ళీ వడల్లా కూడా వేసి చూపిస్తారు. కాకపోతే అది శనగపిండితో కాకుండా పచ్చిశనగపప్పు నానబెట్టి వేస్తారు. అది ఒకరోజు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను, ఓకేనా? ఇవాళ వర్షం పడటం ఏంటో, ఈ పకోడీలు ఏంటో. చేతులు ఎప్పటికప్పుడు క్లీన్గా కడిగేసుకోండి. ఆ పిండి గెంటి పిండి పట్టుకుని గెంట్లు పట్టుకుని అలా అవసరం లేదు. ఇదిగోండి మనం ఉప్పులో వేసాం కదా మిరగాయలు, ఇంకొకసారి కలుపుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీడియం అంటే పెట్టుకోండి. ఇప్పుడు వేడి ఇలా తిప్పుకుంటూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, పాలకూర పకోడీ అనేది చాలా టేస్టీగా ఉండేది ఫ్రెండ్స్. మసాలా పకోడీ అనమాట. పాలకూర మసాలా పకోడీ
నీకు మసాలా పకోడీ కూడా వచ్చు.
పల్లెటూరులో ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా వేరే వేరే మసాలాలు వేస్తారేమో, నేనైతే వేయను. నేను ఓన్లీ ఇంట్లో చేసినయే వేస్తాను ఏ అయినా సరే. అమ్మ అయితే అసలు ఆ గరం మసాలా కూడా వేయరు.
మమ్మీ, నీకు మసాలా పులిహోర కూడా వచ్చింది కదా?
మన ఆడియన్స్కి ఒకరోజు చూపిద్దాంలే.
ఉమ్.
అత్త ఓ కామెంట్స్ పెడుతుంది మా వదిన ఫ్రెండ్స్, మసాలా పులిహోర చేసి పెట్టు అని. చేసేసాను అనుకోండి, మా వదినకు తెలిసిపోయిందని చేయను, కొంచెం కుళ్ళు కూడా ఉంది నాలో. కానీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మసాలా పులిహోర ఎలా చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను. అంటే నేను ఒకసారి మా పాపకి, మా చిన్న పాపకి కానీ పెద్ద పాపకి కానీ ఎప్పుడు మాకు మోపిదేవి దగ్గర కాబట్టి అక్కడే పుట్టెంటుకలు కానీ చెవులు కానీ అన్నప్రాసం కానీ అన్నీ అక్కడే చేసాము. మా చిన్నమ్మాయికి ఎక్కువగా అన్నీ అక్కడే చేసాము. వాళ్ళు అప్పుడు మసాలా పులిహోర కలుపుతున్నారు, వాళ్ళు అడిగితే చెప్పారు ఫ్రెండ్స్. అలా కంటిన్యూ అయిపోయా. నా టేస్టీ టేస్టీ పులిహోర అంతా మార్చేసి మసాలా పులిహోరే ఇష్టపడుతున్నారు పిల్లలు కూడా, అదే చేస్తున్నాను అనమాట. ఇది సన్నటి మంట మీద ఇలా దోరగా వేపుకోవాలి ఫ్రెండ్స్, ఇలా వేపుకోవాలి. ఇలా కచ్చా బిచ్చాగా ఉన్నప్పుడే కాస్త పచ్చి మీదే తీసేయండి. తీసేసి మళ్ళీ రెండోసారి వేసుకుందాం, ఓకేనా? ఇలా పచ్చి మీద ఉన్నప్పుడే తీసేయండి. చూడండి, ఖాళీ కాలకుండా పచ్చి మీదే ఉన్నాయి. వీటిని తీసి రెండోసారి వేసుకుందాము. ఎప్పుడు వేసుకోవాలి అంటే నేను చూపిస్తాను. ఇట్లా తీసి మళ్ళీ ఇట్లా వేసేయబాకండి, అది మీకు వేసినా వేస్టే. చూడండి ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు ఆ సన్నటి ఉల్లిపాయ అంతా తీసేయండి. చూడండి, పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తీసేసాను కదా, మళ్ళీ ఇంకొక వాయేస్తున్నాను, ఇంకోటి అనేది వేస్తున్నాను నేను. చూడండి, ఎప్పుడు కూడా ఇలా కలుపుకోండి పిండిని, ముద్ద ముద్దగా కలపొద్దు, చక్కగా ఇలా పడిపోవాలి. ఇలా అంటే మీరు ముద్దగా తడిగా మెత్తగా వేసుకున్నారనుకోండి అది నిలవ ఉండదు. చూడండి, నాకు పొడిపిండికి పొడిపిండి కూడా ఉంది. అట్లా తడి పొడిగా కలుపుకుంటేనే పకోడీ అనేది టేస్టీగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కూడా కాలిన తర్వాత చూడండి, నేను మీడియం అంటే పెట్టాను, మీడియం అంటే హై పెట్టలేదు. మీరు హైలో పెట్టేసి వేసేసారనుకోండి, పైన బాగానే ఉండిద్ది, లోపల పచ్చిదనం వచ్చి అది తింటంటే మెత్తగా ఉండిద్ది, అది 2 రోజులు కూడా నిలవ ఉండదు. అసలు తినటానికి కూడా బాగోదు ఫ్రెండ్స్, పచ్చి పచ్చిగా అనిపించింది కదా. ఆ వేడి మీద ఏదో తింటాం కానీ తర్వాత బాగోదు. అందుకే మీడియం మంట పెట్టి వేపుకోండి. నూనె ఏం పేలవదు తోటకూర పకోడీకి, నూనె ఏం పేలవదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కొంచెం కొంచెంగానే వేసుకోండి, ఎందుకంటే నేను తక్కువ నూనె పోసాను కాబట్టి. మళ్ళీ ఇలా చేతులు చక్కగా నీట్గా కడిగేసుకోండి. ఓకేనా? ఇది కూడా కాలిన తర్వాత రెండు కలిపి మనం డీప్ ఫ్రై చేద్దాం ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా కచ్చాపిచ్చగా ఏగినాయి కదా, తీసేస్తున్నాను. ఇలా ఇలా కచ్చాపిచ్చాగా ఏగిన తర్వాత మొత్తం ఒక్కసారి ఏపబాకండి.
ఇప్పుడు దాకా మనం మీడియం మంట పెట్టుకున్నాం కదా, ఇదే మంట కంటిన్యూ అవ్వాలి. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసి గెంటి ఇందాక మనం ఏవైతే వేపుకున్నామో ఇగోండి ఈ పచ్చిదానం అనేవి వేపేసేయాలి. ఇప్పుడు వేడి చల్లారిపోయింది కాబట్టి నేను చేత్తో పట్టుకుంటున్నాను. ఇందాక వేపుకున్నాయి ఇప్పుడు వేయాలి. ఇవి మళ్ళీ ఇవి వేసిన తర్వాత ఇవి వేద్దాము. ఒక్కసారి రెండు కలిపి వేయబాకండి ఎప్పుడు కూడా. చూసారా, ఇవి ఒక పావు గంట కాలుతాయి ఫ్రెండ్స్, ఎక్కువ టైం పట్టదు. ఒక్క చుక్క కూడా నూనె పీల్చవు ఇవి. తోటకూర పకోడీ ఎప్పుడైనా ఇట్ట గట్టిగా పిసుక్కుంటాం కాబట్టి పిండి తడి పొడిగా నీళ్లు లైట్గా చులకరించుకుని కలుపుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ముందే నీళ్లు పోయొద్దు. ఇలా అంటా ఉంటుంటే పద్దాక గంటితోటి లోపల ఉన్న పచ్చిదనం అంతా కూడా కాలిద్ది, అన్ని వైపులా ఈవెన్గా కాలుతాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, తోటకూర పకోడీ అనేది హెల్దీ అండ్ టేస్టీ. మనం మామూలు పకోడీకి తోటకూర పకోడీకి ఏంటంటే మసాలా వేస్తాం ఇంట్లో, అందుకే ఇవి ఎంత టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఈజీగా తింటారు. తోటకూర వండి పెట్టాను అనుకోండి, మా పెద్దదైతే నోరు మూసుకుని తినిద్ది, చిన్నపిల్లలు అనుకోండి అమ్మ తోటకూర అనిద్ది. ఇలా వేసి పెట్టండి, బుడిగి బుడిగి తినిద్ది టమాటా సాస్ అద్దుకుని. అరే ఏం కాదులే, ఒకటి అట్లా పడాలి భూదేవతలకి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడు బాగా కాలాలన్నమాట. మీడియం అంటే మరీ స్లో పెట్టబాకండి, స్లో పెడితే నూనె పీల్చేస్తాయి. చక్కగా నూనె బాగా వేడైన తర్వాత దాన్ని మీడియం పెట్టేసి పకోడీలు వేయండి. మీ అందరికీ తెలుసు ఇవన్నీ, కాకపోతే నా స్టైల్లో నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, తప్పుగా ఏమనుకోవద్దు. చూసారా, మనకు దీంట్లోనే మోగుతున్నాయి ఇట్లా తిప్పుతుంటేనే. ఇంకొంచెం కాలాలి ఫ్రెండ్స్, ఇంకొంచెం ఎరుపు రావాలి, బాగా మాడని బాకండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కాల్చుకోండి. ఇంకొంచెం కాలాలి ఫ్రెండ్స్, ఇంకొంచెం కాలాలి. ఇవి కాలిన తర్వాత అవి చల్లారిపోయి ఉంటాయి కాబట్టి అవి వేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకో వాయి వేసుకుందాము. అట్లా చిన్న చిన్నగా 4-5 వాయిలుగా వేసుకోండి. ఓ నిండా నూనె పోసేసి ఒక్కసారి వేసేసి ఒక్కసారి కాల్చి తీసేస్తే అవి టేస్ట్ ఏమి ఉండవు. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీస్తున్నాను చూడండి. పేపర్ ఎందుకు వేయట్లేదంటే నాకు ఆయిల్ ఏం పీల్చలేదు, అందుకని నేను టిష్యూ పేపర్ అనేది వేయలేదు.
ఇదంతా ఇప్పుడే తీసేసుకోండి ఫ్రెండ్స్, నూనెలో ఉన్నదంతా వేస్ట్ అంతా తీసేసుకోండి. సన్నగా ఉండిద్ది కదా, అదంతా మాడిపోయింది, తినటానికి పనికిరాదు, తర్వాత వేస్ట్గా పడేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇదిగోండి ఇందాక వేసింది మళ్ళీ వేస్తున్నాను. ఇదిగోండి చల్లారిపోయింది, అందుకే మళ్ళీ వేస్తున్నాను. ఇట్లా వేడిపోయిన తర్వాతే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇది కూడా ఖాళీ. ఇక మొత్తం పకోడీ ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ దీన్ని వేస్తాను, ఈ వేడి చల్లారిపోయాక మళ్ళీ తీసి మళ్ళీ వేస్తాను అట్లా. ఓకేనా? మొత్తం అయిన తర్వాత నేను వీడియో అనేది చూపిస్తాను మీకు.
అక్క.
చూడండి ఫ్రెండ్స్, పిండి అంతా వేసేసాను. ఇది రెండో వాయ. అయిగోండి. ఇప్పుడు దీన్ని పచ్చిగా ఉన్నప్పుడే తీసేసుకుందాం. మనం ఇలా పచ్చిగా ఉన్నప్పుడే ఒకసారి తీసేసుకోవాలి. దీన్ని తర్వాత వేస్తాను నేను. ఈ లోపల ఏం చేయాలనేది నేను చూపిస్తాను, ఎందుకంటే మళ్ళీ పిండి లేదు కదా వేయటానికి. ఇంకా ఇప్పుడు మన సమోసా పచ్చిమిర్చి, అంటే సమోసాలు ఇచ్చినప్పుడు పచ్చిమిరపకాయ ఇస్తాడు కదా, అది మీడియం మంట పెట్టేసుకోండి ఫ్రెండ్స్, బాగా మీడియం మంట పెట్టేసుకోండి. ఇదిగో చూడండి, కొంచెం ఎడంగా ఉండే వేయండి, ఎందుకంటే నీళ్ళలో వేస్తున్నాం కాబట్టి. చూసారా ఫ్రెండ్స్, అలా అలా వేపేసేయండి. అలాగే కరివేపాకు కూడా నేను ఇది కూరలో కానీ కూడా తెచ్చుకున్నాను ఎక్కువ. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి కరివేపాకు కూడా ఇలా తీసేసేయండి, తీసేసి ఇలా పెట్టేయండి.
అమ్మో.
అది అలాగే వస్తుంది పచ్చిమిర్చి. అందుకే ఫ్రెండ్స్ ఘాట్లు పెట్టుకునే ఏపండి, లేదంటే మీ మీద పడిపోయింది. అది నేను ముందుగానే చెప్తున్నాను. చూసారా ఎలా టప్ టప్ అంటున్నాయో? ఇలా ఇలా ఇది పూర్తిగా ఏగాలి. పచ్చిమిరపకాయకి పీల్చుకునేది, అది నీళ్లు లోపలికి వెళ్ళటం వలన ఘాట్ అనేది అసలు నూనె మారిపోయింది. ఉప్పు నీళ్ళలో పచ్చిమిరపకాయ తీసేస్తే ఇలా బాగా వేపుకోండి. కరివేపాకు లాస్ట్నే వేద్దాము,
అమ్మో.
లేదనుకోండి ముందే వేసామనుకోండి గ్యాస్ అంతా నూనె పడిపోయింది. లాస్ట్ వేస్తే ఏమైందంటే మనం కట్టేసి ఇక్కడ దించి పెట్టుకుని కరివేపాకు అనేది వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు చూడండి, ఇప్పుడు హైలో పెట్టేస్తున్నాను, ఏముండదు.
నూనె కూడా మారిపోయిందిగా.
ఇయ్యే మరి మనకి ఇచ్చేది సమోసాలు అప్పుడు పచ్చిమిర్చి.
ఇలా చేసిస్తారా?
ఇలా చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టేసి డీప్ ఫ్రై చేసేసి ఇచ్చేసేస్తాడు. ఇంకొకటి ఇయ్యండి ఇంకొకటి ఇయ్యండి అంటాం పచ్చిమిర్చి మనం. <laughs> పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, కారం అనేది ఉండదు దీనికి. తోటకూర పకోడీ ఎంత టేస్టీగా ఉండదు, ఈ పచ్చిమిరపకాయ కూడా అంతే టేస్టీగా ఉండిద్ది. తీసేస్తున్నాను ఫ్రెండ్స్, ఏగిపోయింది, తీసేస్తున్నాను. ఇదిగోండి. ఇప్పుడు మళ్ళీ మనం ఈ రెండోసారి వేసుకున్న పకోడీ అనేది వేపేసుకోవాలి. వేడే లేదు ఫ్రెండ్స్, చక్కగా చూడండి, ఇలా వేసేసుకోవటమే.
నూనె చాలా.
కాలిపోయింది నూనె. అది ఆవాజాన్ని వేడిగా ఉంటే ఈ పొడి అనేది భలే టేస్టీగా ఉండిద్ది.
కాదు.
తింటావా తర్వాత? తింటావా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేపుకోవాలి. మంట అనేది మనం ఎక్కువ తక్కువ చూసుకుంటూ ఉండండి. వేడిగా ఉందనుకోండి తగ్గించేయండి, ఓకేనా? మరీ మీడియం పెట్టొద్దు, నూనె పీల్చేసిద్ది. ఆల్రెడీ మా వారు కొంచెం తీసుకుని తినేసాడు, మా పాప తింది, నేను తిన్నాను. వేస్తానే ఉన్నాం, తినేసాము ఫ్రెండ్స్. కొంచెం ఒక వాయి తినేసి ఉంటాం. చూడండి, ఉల్లిపాయ ఈ పచ్చిమిరపకాయలు అనేది మనకి అక్కడ ఇస్తాడు అనమాట, ఓకేనా? ఇవి వేగిన తర్వాత మీకు చూపిస్తాను మొత్తం. ఉందా చూడండి ఫ్రెండ్స్, వేగిపోయి తీసేస్తున్నాను. ఇప్పుడే కరివేపాకు వేసేసుకోండి. విడిగా వేస్తే పేలిద్ది. పకోడీలో వేస్తే ఏమైందంటే పకోడీ ఉన్నప్పుడే ఎక్కువగా రాదనమాట. అది ఉండిద్ది కాబట్టి ఆపేసిద్ది నూనె అనేది.
అమ్మో.
<laughs> మా పాప చిన్నదానికి అంత భయం. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. పకోడీ తీసిన తర్వాతే గ్యాస్ అనేది కట్టేసుకోండి, ఓకేనా?
అమ్మా.
నాకు వడగంట ఉంది కానీ పక్కన ఆంటీ తీసుకెళ్ళింది. లేదంటే వడగంటలు కరివేపాకు వేసేసి అట్లా ముంచి ఇట్లా లేపేదాన్ని చక్కగా.
యాక్షన్.
చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి తోటకూర పకోడీ రెడీ. ఈ కరివేపాకు అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఒకటి తిని చూపిస్తాను మీకోసం. ఎక్కడ కూడా పచ్చిదనం లేదు. పిండి అలా కలుపుకోవటం మూలాన. అబ్బా, వేరే లెవెల్ ఫ్రెండ్స్. నా మీదొట్టు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఇంట్లో ఖచ్చితంగా తయారు చేసుకోవాలి. ముఖ్యంగా లేడీస్ చేసి పిల్లలకి మీ శివారికి పెట్టండి. బాగోలేదు అంటే అప్పుడు చెప్పండి. ఎంత అంటే అంత టేస్టీగా ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసామంటే ఆపలేము. ఓకేనా ఫ్రెండ్స్? అమ్ములు మీరు తిన్నారా? నేను ఇందాక నుంచి తినలేదు కదా. అబ్బా, చాలా అంటే చాలా టేస్టీగా ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ తోటకూర మసాలా పకోడీ తయారీ విధానం ఇంకోసారి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? టేస్ట్ చూడండి. ఆపేసి పుట్టు.